రెండు స్విమ్మింగ్ పూల్స్తో ఉన్న ఒక హౌస్ అనేది సేల్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అనేది. సో ఇలా గేట్ తీసుకుని లోపల రాగానే ఇదంతా కూడా స్విమ్మింగ్ పూల్ అయితే ఉంటుంది. ఒక టూ బెడ్రూమ్స్తో హౌస్ అయితే ఉంటుంది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక ఒక కిచెన్ అయితే వస్తుంది, మంచి స్పేషియస్. కానీ ఇది టోటల్గా మొత్తం రెండు వందల యాభై గజాలు ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. అంటే five point one six cents కింద కూడా చెప్పుకోవచ్చు టోటల్ ఇదంతా కూడాని. సో ఇలా మొత్తం ఐటమ్స్తో కలిపి సేల్ చేస్తున్నారు. విత్ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి, బెడ్రూమ్స్ వీటి అన్నిట్లు కూడా, ఏసీలు టీవీలు కూడా ఉన్నాయి ఇందులో కొన్ని. సో ఎవరైనా చిన్న చిన్న పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ ఇట్లాంటివి చేసుకోవడం కూడా యూస్ అవుతుంది. సో ఈ బెడ్రూమ్లో హైలైట్ ఏంటంటే పెద్ద బెడ్రూమ్ అయితే ఉంటుంది, అందులోనే లోపల చిన్న మినీ పూల్ కూడా తీసుకున్నారు వీళ్ళు. సో దీని లొకేషన్ వచ్చేసరికి కాకినాడ దగ్గర పవర్ ఉంది చూసారు కదా, ఆ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. నేషనల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. ట్రినిటీ హాస్పిటల్ కూడా పక్కన అయితే ఉంటుంది. అండ్ పిఠాపురం టెంపుల్ కూడా త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ దీనికి కావాలంటే లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు.